ధనుర్మాసం నెల రోజులు పూజ ఎలా చేయాలి, ధనుర్మాసంలో చేయాల్సినవేమిటి, చెయ్యకూడనివేమిటి, అవన్నీ ఈ వీడియోలో చూద్దాము. మొట్టమొదట చేయాల్సినవి కొన్ని నియమాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, తెల్లవారుజామునే స్నానం చేయాలి, సూర్యోదయానికి ముందే పూజ చేయాలి. ధనుర్మాసంలో అది నియమం. నాలుగున్నర ఐదు గంటలకి పూజ చేస్తే సూర్యోదయానికి పూజ పూర్తి అవుతుంది. పూజ చేసేటప్పుడు తెల్లని బట్టలు ధరించాలి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఊర్ధ్వ తిలకం పెట్టుకోవాలి. స్త్రీలు కూడా పెట్టుకోవచ్చు. మీరు వైష్ణవుల్ని ఎవరినైనా చూస్తే కనుక మీకు కనిపిస్తుంది. అలాగే పూజా మందిరంలో రంగనాథ స్వామిని కానీ, విష్ణుమూర్తిని కానీ, కృష్ణ పరమాత్మని కానీ ఏదో ఒక ఫోటో, లేకపోతే గోదాదేవి ఫోటో ఏదో ఒకటి ఉంటే పెట్టండి. చిన్న చిన్న విగ్రహాలు ఉన్న అభిషేకం అవి చేసుకోవచ్చు. కనీసం ఈ ఫోటోలు ఉన్నా పెట్టండి. మూడవ నియమం ఏమిటంటే, భోగాలకి, కొత్త వస్తువులకి ఈ ముప్పై రోజులు సాధ్యమైనంత దూరంగా ఉండండి. ఇది ధనుర్మాస వ్రతం అంటే ఒక తపస్సు లాంటిది. పెళ్లి కాని ఆడపిల్ల చేస్తే పెళ్లి కావాలి అని తపస్సు చేసినట్టు, పరమాత్మ కోసం చేస్తే ఆయన్ని పొందాలని చేసినట్టు. దానితో ఈ భోగాలకి చోటు ఉండకూడదు. కిట్టి పార్టీలకని, సినిమాలు, షికార్లు ఈ నెల రోజులు దూరంగా ఉండటమే. నాలుగవ నియమం ఏమిటంటే, ప్రతిరోజు పూజ అయిపోయాక ఏం చేయాలంటే ఆళ్వార్ల చరిత్రలు వినండి. భక్తుల చరిత్రలు వింటే కరుడు కట్టుకుపోయిన మనసు కూడా కరిగిపోతుంది. భగవంతుడి చరిత్రల కంటే కూడా భక్తుల చరిత్రకే ఆసక్తి ఉంది. భాగవతం వినండి. ఈ నెల రోజులు సాత్విక ఆహారం తినండి. రాత్రిపూట మితంగా తినాలి. లేకపోతే మితంగా తినకపోతే ఉదయాన్నే నాలుగున్నరకి మెలకువ రాదు. వీలు అయితే నేల పడకని చేయండి. ఆరోగ్యం బాగోని వాళ్ళు హాయిగా మంచం మీదే పడుకోవచ్చు. ఆఖరి రోజు భోగి పండుగ రోజు పూజ అయిపోయిన తర్వాత ఆ రోజు గోదా కళ్యాణం చేసుకోవాలి. కుదిరితే ఇంట్లో చేసుకోండి, లేకపోతే ఏదన్నా ఆలయానికి వెళ్ళి గోదా కళ్యాణం చూడండి. అక్కడితో ఈ వ్రతానికి ఉద్యాపన అయిపోయిద్ది. భోగి పండుగ రోజుతో అయిపోయిద్ది. అది ఈ వ్రతంలో చేయవలసిన నియమాలు. చేయకూడనివి ఏంటో చూద్దాము. మొట్టమొదటిది, పాలు నెయ్యి వాడకూడదు. ఒక్క ప్రసాదంలో తప్పించి ప్రసాదంలో వాడవచ్చు. ఎవరైనా ప్రసాదం పెడితే తినవచ్చు. మన ఆహార పదార్థాల్లో పాలు నెయ్యి వాడకూడదు. అలాగే స్త్రీలు ఈ వ్రతం చేస్తుంటే వాళ్ళు కాటుకు పెట్టుకోరు, పువ్వులు పెట్టుకోకూడదు. ఈ నెల రోజులు అసలు ధనుర్మాసం వ్రతం అంటే అదొక విరహం వస్తుంది. చేయటం మొదలు పెడితే ఆ అనుభూతి అర్థమవుతుంది. పది పదకొండు రోజులు పూజ చేస్తే ఆ అనుభూతి మనకే అర్థమవుతుంది. అదొక ప్రేమ విరహం చేస్తుంటే అర్థమవుద్ది. కాటుకు పెట్టుకున్నా సరే స్వామిని చూసేటప్పుడు అడ్డు వస్తుందేమో అని మధురమైన భావనే ఈ ధనుర్మాస వ్రతము.
ఈ వ్రతం చేసే నెల రోజులు పరులని నొప్పించే పనులు చేయకూడదు. అలా చేస్తే పూజ చేసిన పుణ్యఫలం అంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. పూజా విధానం చూద్దాము. ఆచమనీయం, సంకల్పం, షోడశోపచార పూజ, శ్రీకృష్ణ అష్టోత్తరం, గోదాదేవి అష్టోత్తరం ఇవి చేశాక పంచోపచార పూజ, పొంగలి నైవేద్యం పెట్టాలి. తర్వాత హారతి ఇవ్వాలి, తిరుప్పావై చదవాలి, విశేష నైవేద్యం పెట్టుకోవాలి. అంటే చక్కెర పొంగల్ కానీ మధుర పదార్థాలు ఏమైనా పెట్టుకోవాలి. మంగళహారతి. ఆఖరికి పూజ అయ్యాక మనం ప్రసాదం తీసుకున్నాక అక్కడితో ఆ రోజు పూజ అయిపోయినట్టు. ఈ పూజ అంతా సూర్యోదయానికి ముందే అవ్వాలి. కొంచెం ప్రసాదం ఎవరో ఒకళ్ళకి పెట్టాలి. గోదాదేవికి పెట్టినట్టుగా ఊహించుకోండి. ఇలా చేస్తే అమ్మవారికి చేరిపోతుంది. అంతే. ఆ నెల రోజులు వ్రతం చేసుకునే వాళ్ళు ఈ నియమాలు పాటిస్తూ చక్కగా పూజ చేసుకోండి. గోదాదేవి అనుగ్రహం, ఆ రంగనాథ స్వామి అనుగ్రహం మన అందరి మీద ఉంటుంది.